Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. జాతీయ అంశాలను తెలుసుకుంటూ అలాగే ఇంగ్లీష్ను కూడా నేర్చుకుంటూ ఉండండి. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి వీడియోలు అయితే చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline: India and Nigeria will join hands to tackle terrorism, piracy, drug trafficking, P M. చూడండి, ఇండియా అండ్ నైజీరియా అంటే భారతదేశం మరియు నైజీరియా లేదా భారత్ మరియు నైజీరియా will join hands అంటే చేతులు కలుపుతాయి భవిష్యత్తులో. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. చాలాసార్లు సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చూస్తున్నాం, కానీ ఈరోజు ఇక్కడ హెడ్లైన్స్ అనేవి సింపుల్ ఫ్యూచర్లో ఇవ్వడం జరిగింది. Will join hands అంటే చేతులు కలుపుతాయి. To tackle terrorism, piracy, drug trafficking. చూడండి, టు ట్యాకిల్ అంటే ఎదుర్కొనడానికి, ట్యాకిల్ అంటే ఎదుర్కొనడం, టెర్రరిజం అంటే ఉగ్రవాదం, పైరసీ, డ్రగ్ ట్రాఫికింగ్ అంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను, డ్రగ్ అంటే మాదక ద్రవ్యాలు, ట్రాఫికింగ్ అక్రమ రవాణాను ఎదుర్కొనడానికి. చూడండి, ఉగ్రవాదం, పైరసీ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి భారత్ మరియు నైజీరియా చేతులు కలుపుతాయి. పిఎం అంటే ప్రధాని అన్నారు అనే అర్థంలో ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఇలాంటివన్నీ మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. ఇలాంటి వొకాబులరీ, ట్యాకిల్ అంటే ఎదుర్కొనడం, అలాగే టెర్రరిజం అంటే ఉగ్రవాదం, డ్రగ్ ట్రాఫికింగ్ అంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా. అలాగే వివరాల్లోకి వెళ్తే, India accords high priority to its strategic partnership with Nigeria and it will work towards boosting ties in a range of areas including defence, energy and trade. Prime Minister Narendra Modi said during talks with Nigerian President Bola Ahmed Tinubu here on Sunday. చూడండి, ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. ఇండియా అకార్డ్స్, ఇక్కడ అకార్డ్స్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అంటే వి ఫైవ్లో ఉంది. భారత్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ అకార్డ్స్ అనేది వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది.
ఇక్కడ అకార్డ్స్ అంటే ఇస్తుంది. ఇండియా అకార్డ్స్ హై ప్రయారిటీ అంటే అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఇలా అర్థం చేసుకోవాలి. V five India accords high priority, భారతదేశం అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. To its strategic partnership with Nigeria. To its strategic partnership అంటే తన యొక్క వ్యూహాత్మక భాగస్వామ్యానికి అధిక ప్రాధాన్యతనిస్తుంది. ఇక్కడ టు అంటే కీ, it's అంటే దాని యొక్క. నేను చాలాసార్లు చెప్పాను మీకు ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చెప్పేటప్పుడు, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అది it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అంటే వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తుంది, హై ప్రయారిటీ. విత్ నైజీరియా అంటే నైజీరియాతో, నైజీరియాతో తన వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తుంది. అండ్ మరియు it will work towards boosting ties in a range of areas. అలాగే it will work అంటే అది పని చేస్తుంది లేదా కృషి చేస్తుంది. ఏది ఇక్కడ ఇట్ అంటే భారతదేశం, టువర్డ్స్ అంటే వైపుకు, దేనికి boosting ties in a range of area అంటే అనేక రంగాలలో సంబంధాలను పెంపొందించడానికి. బూస్టింగ్ అంటే పెంపొందించడం, టైస్ సంబంధాలను, in a range of areas అనేక రంగాలలో, ఇంక్లూడింగ్ సహా, డిఫెన్స్ అంటే రక్షణ, ఎనర్జీ అంటే ఇంధనం, అలాగే అండ్ మరియు ట్రేడ్ వాణిజ్యం. రక్షణ, ఇంధనం మరియు వాణిజ్యంతో సహా అనేక రంగాలలో సంబంధాలను పెంపొందించడానికి కృషి చేస్తుంది. ఎవరు? ఇండియా, భారతదేశం. Prime Minister Narendra Modi said, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఈ సెడ్ అనేది వీటులో ఉంది. డ్యూరింగ్ అంటే సమయంలో, టాక్స్ అంటే చర్చలు, అంటే ఆ చర్చల సమయంలో లేదా చర్చల సందర్భంగా అన్నారు. Bola Ahmed Tinubu with Nigerian President Bola Ahmed Tinubu. ఎవరితో అన్నారు? విత్ అంటే తో, ఇది ప్రిపోజిషన్. నైజీరియా ప్రెసిడెంట్, నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు. బోలా అహ్మద్ టినుబుతో ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఏమని అన్నారు? నైజీరియాతో తన వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తుంది. అలాగే మరియు రక్షణ, ఇంధనం మరియు వాణిజ్యంతో సహా అనేక రంగాలలో సంబంధాలను పెంపొందించడానికి కృషి చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో అన్నాడు. ఎప్పుడు? హియర్ ఇక్కడ, ఆన్ సండే ఆదివారం నాడు అన్నారు. ఆన్ అనేది ప్రిపోజిషన్, వారాల ముందు.
ఇలా మీరు ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ చదవండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు మాత్రం క్రమంగా ముఖ్యమైనటువంటి పదాలను నోట్ చేసుకుంటూ ఉండండి. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది. హిందూ న్యూస్ పేపర్లో కంటే టఫ్ ఇంగ్లీష్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లోనూ కూడా అడగరు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి, మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే in his televised opening remarks at the meeting Mister Modi identified terrorism, separatism, piracy and drug trafficking as major challenges and said the two countries would continue to work together to deal with them. ఇది కూడా కేవలం ఒకటే సెంటెన్స్, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. In his televised opening remarks at the meeting, సమావేశంలో తన టెలివిజన్ ప్రారంభ వ్యాఖ్యలలో, in his televised opening remarks, opening remarks అంటే ప్రారంభ వ్యాఖ్యలు, ఇన్ his televised అంటే తన టెలివిజన్ ప్రారంభ వ్యాఖ్యల్లో, ఎట్ the meeting అంటే సమావేశంలో, మిస్టర్ మోడీ ఐడెంటిఫైడ్, మోడీ గుర్తించారు. ఐడెంటిఫైడ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏం గుర్తించారు? టెర్రరిజం అంటే తీవ్రవాదం, అలాగే సెపరేటిజం వేర్పాటువాదం, పైరసీ అండ్ మరియు డ్రగ్ ట్రాఫికింగ్ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను యాజ్ మేజర్ ఛాలెంజెస్, యాజ్ అంటే వలే, మేజర్ ఛాలెంజెస్ ప్రధాన సవాళ్లుగా వీటిని గుర్తించారు. ఎవరు? మోడీ గుర్తించారు. ఇక్కడ ఐడెంటిఫైడ్ అనేది మాత్రమే వెర్బ్, రిమైనింగ్ అనేవి వీటికి ఉన్నటువంటి కనెక్టింగ్ వర్డ్స్. అండ్ మరియు సెడ్ అన్నారు, the two countries అంటే రెండు దేశాలు, would continue to work together to deal with them, వాటిని ఎదుర్కోవడానికి రెండు దేశాలు కలిసి పనిచేయడం కొనసాగిస్తాయని చెప్పారు. ఇక్కడ సెడ్ అనేది వీటిలో ఉంది, ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. టూ కంట్రీస్ will work అని ఉండాలి. ఇక్కడ వుడ్ అని ఎందుకు వచ్చిందంటే ఇది ఇండైరెక్ట్లో ఉంది కాబట్టి. ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. Said the two countries would continue అంటే కొనసాగిస్తారు, టు వర్క్ టుగెదర్ అంటే కలిసి పనిచేయడానికి, టు డీల్ విత్ దెమ్ అంటే వాటిని ఎదుర్కొనడానికి, టు డీల్ అంటే ఎదుర్కొనడానికి, విత్ దెమ్ వారిని లేదా వారితో ఎదుర్కొనడానికి. చూడండి ఒకసారి నేను మళ్ళీ ఒకసారి తెలుగులో చెప్తాను. సమావేశంలో తన టెలివిజన్ ప్రారంభ వ్యాఖ్యలలో మిస్టర్ మోడీ తీవ్రవాదం, వేర్పాటువాదం, పైరసీ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ప్రధాన సవాళ్లుగా గుర్తించారు మరియు వాటిని ఎదుర్కొనడానికి రెండు దేశాలు కలిసి పనిచేయడం కొనసాగిస్తాయని చెప్పారు. అలాగే Mister Modi arrived in Abuja early on Sunday on the first trip to the country by an Indian Prime Minister after seventeen years. చూడండి, మిస్టర్ మోడీ అరైవ్డ్ అంటే చేరుకున్నారు. అరైవ్డ్ అనేది వీటిలో ఉంది, ఇలాంటివి గమనించాలి. ఇన్ అబుజా, అబుజాకు చేరుకున్నారు. ఎర్లీ ఆన్ సండే అంటే ఆదివారం తెల్లవారుజామున, ఎర్లీ మార్నింగ్ అనొచ్చు లేదా ఎర్లీ ఆన్ సండే అంటే తెల్లవారుజామున, అంటే ఆదివారం తెల్లవారుజామున చేరుకున్నారు. On the first trip to the country అంటే తొలిసారిగా దేశానికి వచ్చారు. ఆన్ the first trip అంటే మొదటిసారి పర్యటన, టు the country ఆ దేశానికి, by an Indian Prime Minister after seventeen years పదిహేడేళ్ల తరువాత భారత ప్రధాని తొలిసారిగా ఆ దేశానికి వచ్చిన పర్యటన సందర్భంగా ఆదివారం తెల్లవారుజామున మోదీ అబుజా చేరుకున్నారు. అండ్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఒక భారత ప్రధానమంత్రి. ఇక్కడ ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి. యాన్ అనేది indefinite article. Indian Prime Minister భారత ప్రధానమంత్రి, ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్ పదిహేడేళ్ల తరువాత. We give high priority to our strategic partnership with Nigeria. చూడాలి, ఇక్కడ we give అంటే మేము ఇస్తాము. ఇంతకుముందు చూసాం మొట్టమొదట్లో ఇండియా అకార్డ్స్ హై ప్రయారిటీ అని, అక్కడ కూడా అకార్డ్స్ అంటే ఇవ్వడం అనే వస్తుంది. చూడండి, చూడాలి, ఇలాంటివి గమనించాలి. ఇండియా అకార్డ్స్ హై ప్రయారిటీ అని అక్కడ ఉంది, ఇక్కడ we give high priority అంటే సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండాలి. రెండు అర్థాల మీనింగ్ ఒకటే. We give high priority అన్న ఒకటే, we accord high priority అన్న కూడా ఒకటే. We give high priority అంటే మేము అధిక ప్రాధాన్యతని ఇస్తాము టు our strategic partnership వ్యూహాత్మక భాగస్వామ్యానికి, విత్ నైజీరియా నైజీరియాతో వ్యూహాత్మక భాగస్వామ్యానికి మేము అధిక ప్రాధాన్యతనిస్తాము. అలాగే I'm confident that a new chapter in our ties will begin following our talks, the Prime Minister said. చూడాలి, I'm confident అంటే నేను నమ్మకంగా ఉన్నాను, నేను విశ్వసిస్తున్నాను. దట్ అని, ఎ న్యూ చాప్టర్ అంటే ఒక కొత్త అధ్యాయం, ఇన్ our టైస్ అంటే మా సంబంధాలలో, will begin అంటే ప్రారంభమవుతుంది, ఫాలోయింగ్ our talks మా చర్చల తర్వాత, ఫాలోయింగ్ అంటే తర్వాత. చూడాలి ఎంత డీటెయిల్గా ఉందో. మా చర్చల తర్వాత మా సంబంధాలలో కొత్త అధ్యాయం ఏర్పడుతుందని నేను నమ్మకంగా ఉన్నాను, నేను విశ్వసిస్తున్నాను అని ఎవరన్నారు? The prime minister ప్రధానమంత్రి మోడీ అన్నారు. ఇక్కడ సెడ్ అనేది వీటులో ఉంది, గమనించాలి. అలాగే Mister Modi described the nearly sixty thousand strong Indian expatriates Community as a key pillar of India Nigeria relations and thanked Mister Tinubu for ensuring their welfare. Mister Modi described, ఈ డిస్క్రైబ్డ్ అనేది వీటిలో ఉంది, వర్ణించారు లేదా అభివర్ణించారని కూడా చెప్పొచ్చు. The nearly sixty thousand strong Indian expatriate community as a key pillar of India Nigeria relations. అంటే నియర్లీ అంటే దాదాపు, దాదాపు అరవై వేల మంది బలమైనటువంటి భారతీయ ప్రవాస సమాజం భారతదేశ నైజీరియా సంబంధాలకు కీలకమైన స్తంభమని మోదీ అభివర్ణించారు. సిక్స్టీ థౌజండ్ అరవై వేల స్ట్రాంగ్ బలమైనటువంటి ఇండియన్ ఎక్స్పాట్రియేట్ కమ్యూనిటీ అంటే భారతీయ ప్రవాస సమాజం. ఎక్స్పాట్రియేట్ అంటే ప్రవాసులు, అంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకు వెళ్ళి నివసించేవారు. కమ్యూనిటీ సమాజం, as a key pillar of India Nigeria relations, భారతదేశ నైజీరియా సంబంధాలకు కీలక స్తంభమని ఆయన అభివర్ణించారు. యాజ్ వలే, ఎ కీ పిల్లర్ అంటే కీలకమైనటువంటి స్తంభమని, ఆఫ్ ఇండియా నైజీరియా రిలేషన్స్ భారత నైజీరియా సంబంధాలకు. అండ్ మరియు థ్యాంక్డ్ కృతజ్ఞతలు తెలిపారు మిస్టర్ టినుబు టినుబుకి ఫర్ ఎన్షూరింగ్ their welfare అంటే వారి సంక్షేమానికి భరోసా ఇచ్చినందుకు మిస్టర్ టినుబుకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్షూరింగ్ అంటే భరోసా ఇవ్వడం లేదా హామీ ఇవ్వడం, their welfare వారి యొక్క సంక్షేమానికి. నరేంద్ర మోడీ నైజీరియా అధ్యక్షుడు టినుబుకి కృతజ్ఞతలు తెలిపారు. The Prime Minister announced that India was sending twenty tons of relief supplies for Nigerian people affected by last month's floods. The Prime Minister ప్రధానమంత్రి అనౌన్స్డ్ ప్రకటించారు, ఇది వీటిలో ఉంది. దట్ అని ఇండియా వాజ్ సెండింగ్ అంటే భారతదేశం పంపిస్తుంది, ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. ఇండియా వాజ్ సెండింగ్ అంటే భారతదేశం పంపిస్తుంది twenty tons of relief supplies అంటే ఇరవై టన్నుల సహాయ సామాగ్రిని. రిలీఫ్ సప్లైస్ అంటే సహాయ సామాగ్రి, ఫర్ నైజీరియన్ పీపుల్ అంటే నైజీరియన్ ప్రజల కోసం. ఫర్ అనేది ఇక్కడ ఫర్ అంటే కొరకు, నైజీరియన్ పీపుల్ ప్రజల కోసం. Affected by last month floods గత నెల వరదల వల్ల ప్రభావితమైన నైజీరియన్ ప్రజల కోసం ఇరవై టన్నుల సహాయ సామాగ్రిని పంపుతున్నట్లు ప్రధానమంత్రి ప్రకటించారు. ఎఫెక్టెడ్ అంటే ప్రభావితమైనటువంటి, బై లాస్ట్ మంత్స్ అంటే గత నెల యొక్క ఫ్లడ్స్ వరదల వల్ల.